makara rasi వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. సెప్టెంబర్ నెలలో మరి జాతక బలం, ఆరోగ్య బలం, సంతాన బలం, సంసార బలం ఎలా ఉందో అడిగి చూద్దాం ప్రశ్నశాస్త్రం ప్రకారం. చూడు జానకిరామ్, చూడు సెప్టెంబర్ నెల ఎలా ఉంది makara rasi వారి జాతక బలంలా. యోగం బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు విద్య ఉద్యోగంది, ఆరోగ్య బలంది, తరించిన పనిది, చేసే పనిది, అనుకున్న కోరిక, నమ్మిన పని, వ్యాపార బలంది, కుటుంబ బలంది, అడవపడ్డ యోగ బలంది. మరి జాతక బలంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి, అలాగే అమ్మవారు కనకదుర్గమ్మవారు వచ్చిండ్రు. కానీ makara rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం చాలా వరకు మాత్రం గడ్డు కాలం ఉన్నదండి. వారి పేరు మీద చాలా ఇతిబాధలు ఉన్నాయి వారి జాతక బలానికి. makara rasi వారి జాతకానికి మాత్రం ఒకటి చేస్తే ఒకటి అయ్యే అవకాశం ఉందండి. మనశ్శాంతి ఉండదు వారి జాతక బలానికి. ఆదాయం 11 ఉంటుంది, ఖర్చు మాత్రం వారి జాతకానికి 11 ఉంటుంది, సరి సమానం ఉంటుంది. 11 అంటే 11 రూపాయలు కాదండి. వారు 1000 సంపాదిస్తే 1000 ఖర్చు అవుతుంది, 1,00,000 సంపాదిస్తే 1,00,000 ఖర్చు అవుతుంది, 100 సంపాదిస్తే 100 ఖర్చు అవుతుంది, 10,000 సంపాదిస్తే 10,000 ఖర్చు అవుతుంది. డబ్బు మాత్రం నిలకడ ఉండదు వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వీరికి సాయం చేసేవారు నలుగురు అయితే ఇబ్బంది పెట్టేవారు 8 మంది ఉంటారండి. కుటుంబ సభ్యులతో విరోధం ఉంటుంది, భార్యాభర్తలతో ఆర్గ్యుమెంట్ ఉంటుంది, సంతానంతో కూడా ఆర్గ్యుమెంట్ ఉంటుంది, అన్నదమ్ములతో కూడా ఆర్గ్యుమెంట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా నష్టపోయే అవకాశం ఉంటుంది. బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా మాత్రం తిరస్కరణ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి శ్రావణ నక్షత్రం వారికి మంచి జరిగే అవకాశం ఉంది. ఆ శ్రీవారిని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. వీరి జాతక బలంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే ధనిష్టా నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం, శనివారం వీరి జాతక బలాన్ని గురువారం ఈ 3 వారాలు నియమం పాటించడం చాలా వరకు మంచిదండి. ఇంకా అన్ని తిథులు మంచిదే వీరికి, కానీ అమావాస్య పౌర్ణమి తిథి మాత్రం అచ్చుబాటు రాదు. గృహ నిర్మాణం చేసిన వారు కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. వడ్డీ వ్యాపారం చేస్తున్న వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇంకా సైన్స్ రంగంలో ఉన్నవారు, అలాగే మాత్రం వీరి జాతక బలంలో బోధన రంగంలో ఉన్నవారు, ఆరోగ్య రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు తప్పవు. కానీ నిరుద్యోగులు శుభార్తలు వినే టైం ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మాత్రం చేతి వృత్తి పనులు చేసేవారు, కష్టపడి పనిచేసేవారికి మాత్రం వారికి ఎక్కడ పోయినా అన్నం దొరికే అవకాశం ఉంటుందండి. అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సంతానపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా ఖచ్చితంగా వీరికి మాత్రం ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి శనీశ్వరుని శాంతి చేపించడం చాలా వరకు మంచిది. వీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిదండి. లేకుంటే చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉన్నదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.